తెలంగాణ కోసం జీవితాన్నే దారబోసిన కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతిని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ ట్యాంక్ బండ్పై ఉన్న బాపూజీ విగ్రహానికి రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పూలమాల వేసి నివాళులర్పించారు. నిర్మల్ ఆర్డీఓ చౌరస్తాలో ఉన్న బాపూజీ విగ్రహానికి స్థానిక మున్సిపల్ చైర్మన్ ఈశ్వర్ పూలమాల వేసి అంజలి ఘటించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో అఖిలపక్షం నాయకుల ఆధ్వర్యంలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీకి ఘన నివాళి అర్పించారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బాపూజీ చిత్రపటానికి రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్తో పాటు ప్రేమేందర్ రెడ్డి, రాణి రుద్రమ తదితరులు నివాళులర్పించారు. ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని నేటి తరం ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని ఎంపీ లక్ష్మణ్ అన్నారు.
ఈ వృత్తుల మీద ఆధారపడి జీవించేటువంటి బడుగు బలహీన వర్గాల కోసం మీరు ఎన్నికల ముందు చేసిన వాగ్దానాలు కేవలం కాకమ్మ కబుర్లు చెప్పి తెప్ప తగలేయడం కాదు, ఈ వర్గాల యొక్క అభ్యున్నతి కోసం, వాళ్ళ సంక్షేమం కోసం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. స్థానిక సంస్థలో మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అన్నారు, వాళ్ళ దాన్ని ఊసేలేదు. మొన్న ఎన్నికల్లో బీజేపీ గెలిస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తారని ఓబీసీల పట్ల రాహుల్ గాంధీ మొసలి కన్నీరు కరుస్తూ ఉంటారు. కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి నిజమైన నివాళులు అర్పించాలంటే బడుగు బలహీన వర్గాల కోసం, చేనేత వర్గాల కోసం, తెలంగాణ సాధన కోసం వారు జీవితాన్ని అర్పించి ఆదర్శవంతమైన జీవితాన్ని గడిపాడు. వారి ఆశయాలను మరి అమలు చేయడానికి మనందరం కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉందని చెప్పి ఆ దిశలో అడుగులు వేసినప్పుడే వారికి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళు అవుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.